గజ్వేల్ లో అక్రమంగా నివసిస్తున్న పాకిస్తానీలు రోహింగ్యాలను గుర్తించి చర్యలు తీసుకోవాలని బీజేపీ గజ్వేల్ మండల అధ్యక్షులు పంజాల అశోక్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల జమ్మూ కాశ్మీర్ పర్యటన కేంద్రమైన పహల్గామ్లో ఉగ్రదాడుల దాడిలో మరణించిన 26 మంది భారతీయులు మరణించిన అనంతరం భారత కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో భాగంగా భారతదేశంలో ఉన్న పాకిస్తానీలను, రోహింగ్యాలను మన దేశం నుంచి వెళ్లిపోవాలని కేంద్రం ఆదేశించడం జరిగిందన్నారు. ఆ యొక్క ఉత్తర్వులను ఖచ్చితంగా పాటించాలని, అదేవిధంగా గజ్వేల్ మండల పరిధిలో అక్రమంగా నివసిస్తున్న పాకిస్తానీలు, రోహింగ్యాలను గుర్తించి చర్యలు తీసుకోవాలని మండల డిప్యూటీ తహసీల్దార్ భార్గవ్కి రిఫరెండం అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ నాయకులు ఇప్పస్వామి, రమాకాంత్, ప్రభాకర్, భాస్కర్ రెడ్డి, శ్రీనివాస్, అరవింద్, రాజు, స్వామి, గణేష్, శ్రవణ్, రాజు, రామస్వామి, గణేష్, నర్సింహులు, మధుసూదన్ పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. గత కొన్ని రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో ఉగ్రవాద దాడిలో 26 మంది భారతీయులు మరణించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని భారతదేశ కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తాన్లు, రోహింగ్యాలు, బంగ్లాదేశీలను గుర్తించి వెంటనే వారి వారి స్వదేశాలకు పంపించవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. దాంట్లో దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము గజ్వేల్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రోహింగ్యాలను, పాకిస్తాన్ను గుర్తించవలసిందిగా గజ్వేల్ మండల తహసీల్దార్ కార్యాలయంలో రిఫరెండం ఇవ్వడం జరిగింది. కావున గజ్వేల్ తహసీల్దార్ గారు తమ చర్యలు ప్రారంభించి గజ్వేల్ చుట్టుపక్కల ఎవరైతే రోహింగ్యాలు, పాకిస్తాన్లు, బంగ్లాదేశ్ ఉన్నారో వారిని త్వరితగతిన గుర్తించి వారి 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 స్వగృహాలకు పంపించి లేదా అరెస్ట్ చేయవలసిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, భారత్ మాతకి జై.
ఓకేనా?